ఫిబ్రవరి పన్నెండున దేశవ్యాప్తంగా నిర్వహించనున్న సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ స్థానిక గుత్తి సిఎస్ఐ కాలేజీలోని సోలార్ శిక్షణ సంస్థలో నిరుద్యోగులతో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కసాపురం రమేష్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిపై నిప్పులు చెరిగారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పన్నెండేళ్లు కావస్తున్నా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేరలేదని రమేష్ విమర్శించారు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పించి నిరుద్యోగ యువతకు అండగా ఉంటామని చెప్పిన మాటలు నీటి మూటలుగానే మిగిలిపోయాయన్నారు. ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయడం దారుణమని ఆయన ధ్వజమెత్తారు.
పన్నెండున దేశవ్యాప్తంగా కార్మికులు చేస్తున్నట్టు సమ్మెకు డివైఎఫ్ఐ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఏదైతే బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. కానీ వారు అధికారంలోకి వచ్చి దాదాపు పన్నెండు సంవత్సరాలు పూర్తవుతున్నా ఒక ఉద్యోగం ఇచ్చినట్టు పాపాన పోలేదు. అందుకే రకంగా మరి ఈ దేశంలో నిరుద్యోగ యువతకు రూపం కలిపి అనేకమైన కొత్త పరిశ్రమలు నెలకొల్పుతామన్నారు. కానీ ఉన్న ఉద్యోగాలకు ఊడగొట్టే పరిస్థితి దేశంలో కనపడుతుంది. ఒక్క ఉన్న ప్రభుత్వ రంగ సంస్థ నెలకొల్పారని చెప్పేసి సందర్భపడుతున్నాం. నెలకొల్పింది కాదు, ఈ దేశంలో ఉన్న అనేక వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను ఈ రోజు దారాదత్తం చేయడానికి ఇప్పటికే అనేక ప్రణాళిక వేసి దారాదత్తం చేశాడు. మన దేశంలో బిఎస్ఎన్ఎల్ కంపెనీని దా ప్రైవేటు పరం చేసినారు, రైల్వేని ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రంగ సంస్థలు ఈరోజు ప్రైవేటీకరణ చేసే పోతున్నారు. అదే రకంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్కి గుండెకాయ లాంటిగా ఉన్నటువంటి విశాఖ ఉక్కును కూడా ఈరోజు కార్పొరేట్ కంపెనీలకు ప్రైవేటు పరం చేయడానికి ఇప్పటికే ఈ రోజు బీజేపీ ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. అదే కాకుండా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మన ప్రధానంగా వెనుకబడి ఆంధ్రప్రదేశ్ కు ఈరోజు ప్రత్యేక నిధులు ఇస్తామని చెప్పారు. కానీ విభజన సమయంలో ఇచ్చినటువంటి ఉత్తరాంధ్ర రాయలసీమ ప్యాకేజీ ఇక్కడ మర్చిపోయే సందర్భాలు ఉన్నాయి. అందుకనే మాత్రం ఇప్పటికైనా ఉత్తరాంధ్రలో ఉపాధి కల్పించాలా. ప్రధానంగా రాయలసీమలో కూడా ఏదైతే కడపలో ఉక్కు పరిశ్రమను, రైల్వే కర్నూలులో రైల్వే వ్యాగన్ పరిశ్రమను, అనంతపూర్లో పూర్తి స్థాయిలో సెంట్రల్ యూనివర్సిటీ నిర్మాణ పనులు ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రంగ సంస్థలు ఈ రోజు కల్పించాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ రోజు మేము కోరుతున్నాం, నిరుద్యోగ యువతకి ఏదైతే మీరు హామీలు ఇచ్చారో ఆ హామీలు ఖచ్చితంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు మేము డివైఎఫ్ఐగా అడుగుతున్నాం. ప్రధానంగా అనంతపురం జిల్లాలో అత్యధికంగా వర్ష అత్యధికంగా వర్షం తక్కువ తక్కువ వర్షం పడేది అనంతపురం జిల్లా. ఈ అనంతపురం జిల్లాలో ఉపాధి లేక అనేక మంది నిరుద్యోగులు ఈరోజు ఇతర ప్రాంతాలకు, బెంగళూరుకు, కర్ణాటకకు లేదా చెన్నైకు, ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్తున్న తప్ప ఇక్కడ ఉపాధి కల్పించే పరిస్థితి లేదు. కానీ ఉపాధి కల్పించడానికి అవకాశాలు లేవంటే అనేకమైన సార్వత్రిక భూములు ఉన్నాయి, అనేకమైన ఖనిజాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో అనేకమైన పరిశ్రమలు ఏర్పడడానికి అన్ని రకాలుగా పుష్కలంగా అన్ని అవకాశాలు ఉన్నాయి. కానీ పరిశ్రమలు మాత్రం పేర్లు మాత్రం ఈరోజు శంకుస్థాపనలు చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా నిర్మాణ పనులు చేపట్టి ఈ ప్రాంతం నిరుద్యోగ యువకు ఉపాధి కల్పించడం పాపాన పోలేదు. అందుకే మేము చెప్తున్నాం, ఇవన్నీ సాధన కావాలంటే ఖచ్చితంగా రాబోయే కాలంలో మరిన్ని పోరాటాలు కొనసాగిస్తాం డివైఎఫ్ఐగా తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే ఏదైతే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె పన్నెండో తారీఖు జరుగుతుందో ఈ సమ్మెలో పెద్ద ఎత్తున నిరుద్యోగులందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ, అదే రకంగా నిరుద్యోగులు ఇచ్చిన హామీలు అమలు కోసం మరింత యువత కదిలి రావాలని చెప్పేసి ఈ రోజు డివైఎఫ్ఐగా వాళ్ళందరికీ కూడా పిలుపునిస్తున్నాం.